రామజన్మభూమి ayodhya ను ప్రపంచస్థాయి ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దే బాధ్యతను భుజాలకెత్తుకున్న ప్రధాని నరేంద్ర మోదీ శనివారం ఒక్కరోజే అనేక ప్రగతి పనులు, ప్రారంభోత్సవాల్లో పాల్గొన్నారు. ముందుగా ayodhya రామజన్మభూమిలో 15 కిలోమీటర్ల పాటు భారీ రోడ్ షో చేసిన ప్రధాని మోదీ రాముడి గుడి కట్టి తీరుతామని ప్రజలకిచ్చిన మాటను నిలబెట్టుకుని విజయ సంకేతాన్ని చూపించారు. రోడ్ షో చేస్తూ ayodhya రైల్వే స్టేషన్కు చేరుకున్న మోదీ ayodhya ధామ్ జంక్షన్గా ఆధునికీకరించిన రైల్వే స్టేషన్ను ప్రారంభించారు. అక్కడే 2 అమృత్ భారత్, 6 వందే భారత్ రైళ్లకు మోదీ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. రైల్లోకి ఎక్కి ప్రయాణికులతో మోదీ మాట్లాడారు. అనంతరం ayodhya లోని లతా మంగేష్కర్ కూడలి, ఇతర ప్రధాన కూడళ్లలో ఆగి అక్కడ ప్రజలను పలకరించారు. రామజన్మభూమిలో నూతనంగా నిర్మించిన మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుని దాన్ని లాంఛనంగా ప్రారంభించారు ప్రధాని. అనంతరం ఎయిర్పోర్ట్ పక్కనే ఏర్పాటు చేసిన జనసభలో మోదీ మాట్లాడారు. అక్కడి నుంచి 15,000 కోట్ల రూపాయల ప్రగతి పనులకు శ్రీకారం చుట్టారు.